అమ్మవారిని ప్రార్థిస్తూ మరి ముందుగా అమ్మవారి దర్శనం చేసుకొని, వాసవి మాత దర్శనం చేసుకొని మరి వేదిక మీదకి రావడం జరిగింది. ఈ వనపర్తి ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాటి ఈ కార్యక్రమము ఇది అభినందన సభ కాల్వ సుజాత కాదు, కార్పొరేషన్ అనేది ఒక్కసారి మనం అందరం గమనించాలి. మరి సభా అధ్యక్షుడిగా దేవరాజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మరి వేదిక మీద ఇందాకనే మరి సౌమ్యుడు, చాలా సున్నిత స్వభావం ఉన్నటువంటి చిన్నారెడ్డి గారు గౌరవనీయులు మరి ఫైనాన్స్ కమిషన్ ఉపాధ్యక్షులుగా, planning commission sorry planning commission ఉపాధ్యక్షులుగా వారిని ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ఏర్పాటు చేయడము, వారిని గౌరవించుకోవడము, అన్నిటికన్నా ముఖ్యం పాలమూరు బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటూ మరి ఈ జిల్లాలు, ఉమ్మడి జిల్లాలందరినీ చాలామందికి పదవులు వచ్చాయి. అందులో మరి మంత్రి పదవి తర్వాత ఏదైనా ఒక క్యాబినెట్ హోదా ఉందంటే చిన్నన్న గారికి. వారు ఇందాకనే మరి ఇక్కడి నుంచి నిష్క్రమించారు వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల. మరి మీరందరూ కలిస్తే, మనమందరం ఏకమైతే గతంలో మనకు జరిగిన అవమానాలు, మనకు వచ్చినటువంటి ఇబ్బందులు, మనకు కలిగినటువంటి కష్టాలని అధిగమించి ఐదేళ్ళు కష్టకాలంలో ఉన్న మన ఆర్యవైశ్యులు, ఆ తర్వాత మరి చిన్నన్న ఎంత సౌమ్యుడో మరి మీరెన్నుకున్నటువంటి శాసనసభ్యుడు కూడా, మరి వనపర్తి శాసనసభ్యుడు కూడా అంతకన్నా మంచి మనసు ఉన్నటువంటి మేఘారెడ్డికి ఇందాకనే అడిగిన అన్న, మరి మా ఆర్యవైశ్యులందరూ మీకు ఓటేసారంటే ఓ అవుట్ రేట్గా మనకు పడ్డాయమ్మా అన్నారు. ఆ ఓట్లు వేస్తారని మనకు తెలుసు, కానీ వారి నోట వినాలని నేను అడిగాను. వారికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాజన్న గారికి, జిల్లా మాజీ అధ్యక్షులు నాగబంది యాదగిరి అన్న గారికి, వనపర్తి వనపర్తి జిల్లా సెక్రటరీ అయినటువంటి దారా లక్ష్మయ్య అన్న గారికి, కోశాధికారి అయినటువంటి విజయ్ కుమార్ గారికి, పట్ లేదు లేదు, నువ్వు చాలా యాక్టివ్, నీ పేరు చెప్పినా లేదా, నువ్వు అలర్ట్గా ఉన్నావా లేదా అని తెలుసుకోవడం కోసమే లేట్గా చెప్పిన అన్న యాదగిరి అన్నగారికి. అలాగే ఇక మిగతా మరి జగ్గాదిల స్వామి అన్నగారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్లే కానివ్వండి, మా ఆర్యవైశ్య సంఘం వివిధ చెప్పిన చైర్మన్ గారికి చెప్పిన కదా, పట్టణ పాలకులు అంటే చైర్మన్గా ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ పార్టీ చైర్మన్గా నియమించినటువంటి మహేష్ గారికి అప్రిషియేషన్. ఈ సభలో మేం చెప్పింది మీరు విని రేపు రాబోయే ఎన్నికల్లో మరి మార్పు కోరుకున్నటువంటి కోరుకునేటటువంటి మన ఆర్యవైశ్య సంఘం వనపర్తి జిల్లా నుండి వివిధ మండలాల నుంచి వనపర్తి పట్టణం నుండి విచ్చేసినటువంటి మా మహిళామణులు, అలాగే మా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా నమసుమాంజలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అసలైతే సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు ఒక్క విషయం నేను గుర్తు చేస్తా. గత ఏడాది ఏడాదిన్నర క్రితము ఇదే వేదిక మీద ఇక్కడే ఒక కార్యక్రమం అనివార్య కారణాల వల్ల ఇక్కడ మనం ఒక కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది.
ఇది సూపర్ డైలాగ్.
మరి ఆ భగవంతుడు, ఆ అమ్మవారు వాసవి మాత నువ్వు కార్పొరేషన్ చైర్మన్గానే ఇక్కడ అడుగు పెట్టాలని ఆ రోజు కనుక మా నన్ను ఆశీర్వదించిందో ఏమో నాకు తెలియదు, కానీ ఆ సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను నేను. మరి గత ప్రభుత్వం కొన్ని మంది ఆర్యవైశ్యులకే కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించింది. కానీ ఇందాక చాలామంది మా రమణ కూడా చెప్పిండు, ఇందాక చాలామంది కూడా చెప్పిండ్రు, కార్పొరేషన్ ఇయ్యండి ఇయ్యండి అని అడిగితే మా పేదోళ్ళు వాళ్ళ కంటికి కనబడలేదు. పేదోళ్ళు ఉన్నటువంటి మా ఆర్యవైశ్యుల్లో చాలామంది ఎనభై శాతం పేదవాళ్ళు ఈ మధ్య కాలంలోనే వివిధ రాష్ట్రాల నుంచి వలస వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తుంటే ఆ ఉన్న చిన్న చితక వ్యాపారాలు కూడా చితికిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి మా ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ కావాలంటే ఒక పెద్ద పది మందికి కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించి మా కోమటోళ్ళని అందరినీ కొనుక్కుంటాం అనుకున్నాడు కేసీఆర్. కానీ అది జరగని పని అని మొన్న ఇరవై మూడు డిస్ నవంబర్ ముప్పై తారీఖునటువంటి జరిగినటువంటి ఎన్నికల్లో ముఖ్యంగా వనపర్తి పట్టణంలో, వనపర్తి నియోజకవర్గంలో మీరు వారికి వ్యతిరేకంగా ఓటేసి మెగాన్నని గెలిపించినప్పుడే అర్థమైంది కోమటోళ్ళని ఎవరు కూడా కొనలేరు అని. ఎందుకంటున్నా ఈ మాట అంటే ఈ ప్రాంగణంలో నిలబడి మళ్ళీ మాట్లాడే అవకాశం దొరుకుతుందో లేదో అనుకున్నటువంటి సందర్భంలో దేవాలయంలో దేవాలయ ప్రాంగణాన్ని కూల్చే ప్రయత్నం చేసి రాత్రికి రాత్రి బుల్డోజర్ పెట్టి కూల్చేసిన పాపం ఊరికే పోతుందా? ఆ పాపం ఈరోజు చిన్న పెద్ద పాపం కాదు, నీ రాజకీయ భవిష్యత్తుని పునాది లేకుండా చేసింది మా వాసవి మాత. మా ఆర్యవైశ్యుల కుల దైవం ఆర్యవైశ్యుల కుల దైవంగా భావించేటటువంటి వాసవి మాత దేవాలయాన్ని ఎవ్వరు ముట్టుకున్నా అగ్నితో సమానం, బూడిదైపోతారు.
జై వాసవి మాత.
ఆ తల్లిని చెరబట్టడానికి, ఆ తల్లిని ముట్టుకోవడానికి వస్తే అమ్మ ఆత్మాహుతి చేసుకుంది. మన అమ్మ దేవాలయం దగ్గరని ముట్టుకోవడానికి వస్తే ఏమైందో చూపించారు కదా. ఇక ముందు కూడా ఖబర్దార్, ఎవరైనా ఆర్యవైశ్యుల జోలికి కానీ దేవాలయాల జోలికి కానీ ఎవరైనా వస్తే ఊరుకునేదే లేదు అని మరి మీరు చెప్పినటువంటి విషయం అందరికీ తెలిసింది. అది గతంలో ఎప్పుడో మరి అమ్మవారి విగ్రహం కూడా కాస్త ఇదే అయిన సందర్భం మనకు తెలుసు. కానీ మేము ఎంతో పూజించి అమ్మవారిని మా కులదైవంగా భావించినటువంటి దేవాలయాన్ని మరి ముందు ఇందాక నేను రాగానే ఫస్ట్ అదే చూసిన, మరి ఉన్నట్టు యథావిధిగా మరి మా కాంపౌండ్ వాళ్ళు కూడా మళ్ళీ నిర్మాణం చేయడం జరిగింది. మేఘాన్న, దయచేసి మా ఆర్యవైశ్యులకు మీరు పూర్తి స్థాయిలో అండదండగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా మా దేవాలయాలు కానీ మా ఆర్యవైశ్యులకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మీరు కాపాడాలి, అండగా నిలబడాలని మిమ్మల్ని కోరుతున్నా. ఆ రోజు మాలో కొంతమందిని భ్రమ పెట్టి మేము మీకు ఇంకో చోట స్థలం ఇస్తాం, ఈ దేవాలయాన్ని కూల్చేస్తామంటే తల్లిని ఇంకో చోట తీసుకొని పోయి అనాథాశ్రమంలో పెట్టినట్టు మా వాసవి మాత దేవాలయాన్ని మీరు కూల్చేసి ఇంకో చోట పెట్టే ప్రయత్నం చేస్తే మా ఆర్యవైశ్యులు కన్నెర్ర చేస్తే ఏమైందో చూసిండ్రు కదా. నేను ఈ విషయం ఎందుకు గుర్తు చేసిన అంటే అలాంటి సందర్భం వస్తే దేవుడితో ఎవ్వరు కూడా ఆడుకోవద్దు అనేది గుర్తు చేసిన. మరి ఇకపోతే మా ఆర్యవైశ్య కార్పొరేషన్ మనకందరికీ కావాల్సినటువంటి కార్పొరేషన్. మరి నేను ఎన్నడూ కూడా కార్పొరేషన్ చైర్మన్ కావాలని కోరుకోలేదు, ఎమ్మెల్యే టికెట్ రావాలని కోరుకున్నా. మరి ఆ వాసవి మాత అనుగ్రహమా, అమ్మవారు మరి మన ఆర్యవైశ్యులకు సేవ చేసే ఒక సౌభాగ్యం నాకు కలిగించారో నాకు తెలియదు, కానీ అనుకోకుండా మరి కార్పొరేషన్ తొలి మహిళ ఆ వాసవి మాత అనుగ్రహమేమో తొలి మహిళా చైర్మన్గా నన్ను నియమించడం అనేది నాకు నియమించినందుకు కాదు, మా ఆర్యవైశ్యుల కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. క్యాబినెట్లో చర్చలు చేసి మంత్రులందరూ కలిసి చర్చించిందంటే ఆషామాషి కాదు. వైశ్యుల కార్పొరేషన్ ఇవ్వాలి అని ఇమ్మీడియట్గా చర్చలు జరిపి ఇమీడియట్గా వంద రోజుల లోపలనే ఆరు గ్యారంటీలతో పాటు వైశ్య కార్పొరేషన్ని కూడా ప్రకటించారు. మీకు ఇంకో విషయం గుర్తు చేయదలుచుకున్న ఈ సందర్భంగా నేను, ఆ రోజు క్యాబినెట్ చర్చల అనంతరం పదిహేడు కార్పొరేషన్లను అనౌన్స్ చేసిర్రు అని ఇంకా ఇతర ఇతర కుల కార్పొరేషన్లని. ఆ తర్వాత మూడు రోజుల తర్వాత ముప్పై ఏడు మంది కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించారు. ఆ కార్పొరేషన్లో ముప్పై ఆరు పాత కార్పొరేషన్లే, కేవలం ఒకే ఒక్క కార్పొరేషన్ చైర్మన్ ఎవరమ్మా అంటే ఆర్యవైశ్య.
కార్పొరేషన్ పదిహేడులో ఒకే ఒక కొత్త కార్పొరేషన్ చైర్మన్గా మనల్ని ప్రకటించడం అంటే వైశ్యుల్ని గౌరవించింది పార్టీ అనే, గుర్తించింది అని మనం ఈ సందర్భంగా అసలు నిజంగానే కృతజ్ఞత చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎన్నికల తర్వాత చేసుకోవచ్చు, ఇంకో ఆరు నెలల తర్వాత ప్రకటించుకోవచ్చు, లేదా ప్రకటించి మెల్లిగా నత్త నడకన కూడా నడవచ్చు. కానీ అన్ని ఓట్లు ముఖ్యమే. నాకు కొంతమంది వాట్సాప్ యూనివర్సిటీ వాడుకునేటటువంటి కొంతమంది పెద్దలు ఇది ఎలక్షన్ ఎన్నికలే స్టంట్ అంటున్నారు. ఎన్నికలు వైశ్యులకేనా? ఎన్నికలు వైశ్యులే ఓట్లేస్తేనే పూర్తిగా రాష్ట్రం మొత్తం గెలుస్తామా? కాదు కదా. అన్ని కుల సంఘాలు కలిస్తేనే, అన్ని కులాలు కలిస్తేనే ఎన్నికలు. మరి అలాంటిది ఇంకా పదహారు కుల సంఘాలు ఉన్నాయి కదా. మరి ఆ పదహారు కుల సంఘాల కన్నా ఎక్కువగా మనకు ప్రాధాన్యత కల్పించినందుకు మనం సంతోషపడి గర్వపడాలి కదా. దీన్ని వ్యంగ్యంగా, దీన్ని అనుచితంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, తప్పు. గతంలో మనము దశాబ్దాల కాలంగా కార్పొరేషన్ కోసం కొట్లాడినాం, ఎన్నో సందర్భాల్లో అరెస్టులైనాం. అంతెందుకు, నేనే మీకు మీ ముందర సాక్షిగా ఉన్న వంద కిలోమీటర్లు గజ్వేల్ నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసినాం, ధర్నాలు చేసినాం, దీక్షలు చేసినాం, అరెస్టులైనాం, కేసులు పెట్టించుకున్నాం, లాఠీ చార్జీ చేసినారు మా మీద కార్పొరేషన్ కోసం కొట్లాడితే. అయినా వెనకకు తగ్గలే. పదేండ్లు కేసీఆర్తో కొట్లాడినాం. పదేండ్లు వాళ్ళకి మనకు తెలుసు కదా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరికీ తెలియకపోవచ్చు, రాజకీయంగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళకి తెలుసు గత పదేండ్లు ఎన్ని ఇబ్బందులు పెట్టినరో. ప్రతిపక్షానికి కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టినరు. కానీ దేనికి కూడా బెదరలేదు, వణకలేదు, భయపడలేదు. నిక్కార్సుగా నిలబడి కొట్లాడినాం, వంద సార్లు ధర్నాలు చేసినాం. కేసీఆర్ టీఆర్ఎస్ భవన్ని కూడా ముట్టడి చేసినాం కార్పొరేషన్ కావాలని. మరి ఇన్ని చేసినా కూడా కేసీఆర్ స్పందించలేదు. ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు మేనిఫెస్టోలో పెడతా, మీకు కార్పొరేషన్ ఇస్తా అని చెప్తే మా ఓట్లు ఏమన్నా మేము భిక్షం అడుగుతున్నామా? మా ఓట్ల కోసం నువ్వు మా కార్పొరేషన్ ఇస్తాను రుబాబ్తో అడిగినాం, మా కార్పొరేషన్ ఇస్తావా సస్తావా లేకపోతే ఓడగొడతామని డైరెక్ట్గానే సవాల్ చేసినాం. ప్రతి పై ఎన్నికలలో వచ్చినప్పుడల్లా మా కార్పొరేషన్ చైర్మన్లను పిలుచుకోవాలి, మీరు పోయి ఓట్లు అడుగుండి, మేము కార్పొరేషన్ ప్రకటిస్తామని చెప్పిండు కేసీఆర్. కానీ ఏనాడు కూడా ఇయ్యలే. చివరికి ఏమన్నాడంటే, ఒకనాడు నాకు తెలిసిన విషయం, మీరు వైశ్యులందరూ సౌకర్లు ఉన్నారు, మీకెందుకు కార్పొరేషన్ అని అన్నాడు. ఇది తప్పా కాదా? మా దగ్గర పేదోళ్ళు లేరా? ఈరోజు మా వ్యాపారాలు దెబ్బతింటున్నాయా లేదా? మా పిల్లలకు చదివించుకోవడానికి ఇబ్బంది అవుతుందా లేదా? మా పిల్లలకు చదివించలేక నౌకరీలకు పెడుతున్నాం, దుకాణంలో గుమాస్తాలాగా చేస్తున్నాం పేదోళ్ళకి. మరి ఇవన్నీ మేము ఇరవై శాతం ఉన్న శ్రీమంతులమే వ్యాపారాలు చేసి ప్రభుత్వాన్ని నడుపుతుంటే, జిఎస్టీలు కడుతుంటే ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది. ఆ నడిచిన ప్రభుత్వానికి జిఎస్టీ ఈరోజు మేము కడుతుంటే మా పేదోళ్ళని నువ్వు అవమానకరంగా మాట్లాడతావా? మా ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ ఇయ్యమంటే మా మమ్మల్ని పదేళ్ళు ఇబ్బంది పెడతావా? కాబట్టి ఇదంతా గుర్తించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, నేను రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మేనిఫెస్టోలో పెట్టించిన కావాలనంటే కేసీఆర్కి వచ్చేది కాపీ పేస్ట్. మనం చూసి మనం ప్రకటన చేయగానే మేనిఫెస్టో ఆయన కూడా కార్పొరేషన్ ఇస్తా అని పెట్టుకున్నాడు. కానీ ఇచ్చిండా సచ్చిండా ఐదేళ్ళు ఇయ్యలేదు. దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో ఇక కొడతారు జనాలు, నేను మళ్ళీ కార్పొరేషన్ అంటే అని ఇక ఆ మాట ఊసుకే పోలేడు. మనం మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేను అడగడం జరిగింది, అన్న మనం అధికారంలోకి వస్తే కార్పొరేషన్ ప్రకటిస్తాం, అత్యధిక నిధులతో నీ పేద ఆర్యవైశ్యులకు అండగా నిలబడతామని చెప్పండి అన్న అంటే గో హెడ్ అన్నాడు రేవంత్ అన్న. మీరు ప్రకటించుకోండి, మనం అధికారంలోకి రాగానే కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి ఆనాటి మన ఎన్నికలకు ముందు మరి మన శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉంటే వారితో నేను వెళ్ళి లెటర్ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టేయడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడింది, మనం చూసినాం వంద రోజుల లోపలనే. నేను కూడా షాక్, ఒక కార్యక్రమంలో ఎల్బీ నగర్లో ఒక ప్రోగ్రాంలో ఉన్నా, స్టేజీ దిగుతుంటే అందరు ఫోన్లు చేస్తున్నారు, కంగ్రాచులేషన్స్ మేడం, వైశ్య కార్పొరేషన్ అనౌన్స్ చేసిండ్రు అనే వరకు ఒక నిమిషం నాకు అర్థం కాలేదు. సరే నేను మూడు నెలలు ఆరు నెలలు ప్రభుత్వంలో ధనం లేదు, కేసీఆర్ మొత్తం ధనాగారం మొత్తం ఖాళీ చేసి మొత్తం అప్పుల పాలు చేసిండు, ఇప్పుడే కార్పొరేషన్ అడిగితే ఇచ్చేది కాదు, ఒక ఆరు నెలలో ఏడాదో పడుతుంది అనుకున్నా. కానీ మరి ఒక అడుగు ముందుకేసి మరి ఏ రూపాయి కూడా లేకుండా ఈరోజు ఒకటో తారీఖున జీతాలు ఇస్తోంది ప్రభుత్వం, మరి పెన్షన్లు ఇస్తోంది, రైతు బంధు ఇస్తోంది, ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసింది, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చింది, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లు ఇస్తుంది, ఏ డబ్బు లేకున్నా కూడా. అదే విధంగా మా పేదల్లో కులాలు, పేద కులాల్లో అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళని ఆదుకోవాలని కార్పొరేషన్ కూడా ప్రకటించింది. ఆనందం, మనం రుణపడి ఉన్నాం ఆర్యవైశ్యులందరూ కూడా. ఈ సందర్భంగా నేను రెండు మూడు విషయాలు గుర్తు చేయదలుచుకున్నా. ఇందాక మా తమ్ముడు రమణ చెప్తున్నాడు, అందాక చిన్నన్న గారు కూడా చెప్పిండ్రు, దేశానికి స్వతంత్రం తెచ్చినోడు ఎవరు అయ్యా అంటే మనం చెప్పుకునేది గౌరవంగా, గర్వంగా, గర్వపడే విధంగా ఒక ఆర్యవైశ్యుడు, ఒక ఆర్యవైశ్యుడు గాంధీ మహాత్ముడు. ఈ రోజు ఆయన ఉనికిని, ఆయన ఉనికిని కూడా తీసేయాలని కొన్ని మంది ప్రయత్నం చేస్తున్నారు. మనం ఎక్కడా కూడా మన జాతికి కానీ మన జీ-, మన దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ మహాత్ముని ఉనికిని పాడు చేయాలనే చూసే వాళ్ళకి డెఫినెట్గా మనం ఎవ్వరం కూడా సపోర్ట్ చేయొద్దని ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే ఏ కులంలోనైనా వాళ్ళు చేసిన గొప్పలు, ఆయన తప్ప ఒప్ప అని కాదు, చేసిన గొప్పల గురించి చరిత్రలు చరిత్రలు చెప్పుకోవాలి, చరిత్రలో నిలబడాలి. అలాంటిది ప్రపంచమే పొగిడేటటువంటి మహాత్ముని కొంత ఉనికి పాడు చేయాలని చూస్తున్న వాళ్ళకి మనం తగినటువంటి శాస్తి కూడా చెప్పాల్సినటువంటి సందర్భం ఉన్నది. ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నా ఈ వేదిక ద్వారా, అందరూ అందరికీ తెలిసిన విషయమే. మరి కొంతమందికి ఈ మధ్య కాలంలో తెలియనటువంటి వాళ్ళకి నేను ఒక విషయం తెలుసుకో చెప్తలుచుకున్నా. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మన ఆర్యవైశ్య దేవాలయాల్ని కాపాడిన ఘనత ఎవరిది చెప్పండి ఒకసారి, మనకందరికి తెలిసిన విషయమే కదా. రోశయ్య గారి విన్నపం మేరకి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి ఎండోమెంట్లో నుంచి మన ఆర్యవైశ్య దేవాలయాల్ని ఇవన్నీ కూడా ఎవరు ముట్టే దమ్ము ధైర్యం లేదంటే ఈరోజు ఎండోమెంట్లో నుంచి విడిపించి మన ఆర్యవైశ్యులకు సొంతం చేసినటువంటి ఘనత అది కాంగ్రెస్ పార్టీది. తిన్నింటి వాసాలు లెక్క పెట్టొద్దు, మనకిచ్చినటువంటి ఈ అరుదైన అరుదైన అవకాశాన్ని మనం చేద చేజిక్కించుకుందాం. ఎందుకంటే మన దేవాలయాలు మన సొమ్ముతో కడతాం, మన దేవాలయాలకు మనం ఇంటింటి నుంచి రూపాయి చందా వేసుకొని గుళ్ళు కట్టుకుంటాం. మరి దాని మీద ఎండోమెంట్ పెత్తనం వద్దు అని మనం మనం కోరుకున్న కోరిక మేరకి ప్రభుత్వం మనకు వాపస్ తిరిగి ఏ దేవాలయాన్ని కూడా ఇయ్యలేదు, మన దేవాలయాన్ని వాపస్ ఇచ్చిందంటే ఆ ఘనత దైవం మీద నమ్మకం ఉన్న కాంగ్రెస్ ఇచ్చిందని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఆర్యవైశ్యులు అందరూ కూడా రుణపడి ఉండాలి. ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, ఒక్క గుడి కనీసం ఒక రెండు కోట్ల కోటి రూపాయలతో ఈనాటి ఈనాటి క్యాలిక్యులేషన్ చేసుకుంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి మన వాసవి మాత దేవాలయాలు, మరి అవన్నీ ఎండోమెంట్కి చెందకుండా మనకే ఇచ్చిందంటే వేల కోట్ల రూపాయల ఆదాయము, వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని మనకిచ్చారు అని అంటే ఎంత పెద్ద ఘనకార్యం, ఎంత పెద్ద మంచి మనసు ఉంటే చేశారో ఒక్కసారి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి అదే ఉదార స్వభావంతో మనం ఎన్నేళ్లు కొట్లాడినా కూడా కాంగ్రెస్ ఆనాటి కేసీఆర్ ఇవ్వకపోతే కాంగ్రెస్ రాగానే ఆర్యవైశ్యుల్ని గౌరవించి కార్పొరేషన్ ఇచ్చిందంటే మనం డెఫినెట్గా రుణపడి ఉండాల్సిందే కదా. రుణపడి ఉండాలా లేదా? కా ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా రుణం ఉంచుకోరు. ఉంచుకుంటారా? ఉంచుకోరు. మరి రుణం తీర్చుకోవాలనంటే ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది. మరి ఈరోజు నాగర్ కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి మల్లు రవి గారు మీకు అందరికి తెలియనటువంటి అటువంటి గారు కాదు. గతంలో కూడా ఆయన ఎంపీ ఎంపీగా పనిచేసిన నాగర్ కర్నూలుకి. మరి ఆయన ఒక్క ఫోన్ కాల్ చేస్తే రిసీవ్ చేస్తాడు, ఎంబడే రియాక్ట్ అవుతాడు, ఎంబడే మనం పిలవంగానే పలుకుతాడు, ఏదైనా సమస్య ఉన్నా పరిష్కారం చేస్తాడు. మరి అలాంటి వ్యక్తి మళ్ళీ ఎలాగైతే మేఘారెడ్డి అన్నకి మీరు ఇరవై నాలుగు వేల మెజార్టీ ఇచ్చి ఈ నియోజకవర్గం నుంచి గెలిపించుకున్నారో, ఇరవై నాలుగు ఇంటూ రెండు నలభై ఎనిమిది వేల మెజార్టీతో మరి మీ వనరులు మరి మీ నియోజకవర్గం నుంచి ఈసారి అత్యధిక మెజార్టీ ఇయ్యాలి. ముఖ్యమంత్రి మీ పాలమూరు బిడ్డ, ఎమ్మెల్యే మీ పాలమూరు బిడ్డ, మరి ఈనాటి అభ్యర్థి కూడా మరి కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి గారిని కూడా గెలిపించుకుంటే ముగ్గురు ఎంపీ, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి ముగ్గురు మీ వాళ్ళైతే ఏ అవకాశం ఉన్నా, ఏ అవసరం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎలాంటి పని ఉన్నా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా మనకెప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తులు కాబట్టి మనం గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. నాకు నమ్మకం ఉన్నది. అందరూ అనుకుంటున్నారు వైశ్యులు అటేటో ఇటేటో కొంత మేరకి ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నారు, అటు ఇటు అని అంటారు. కానీ నాకు నమ్మకం ఉంది, వనపర్తిలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా అటు ఇన్బ్యాలెన్స్డ్గా లేరు, పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీ ఇస్తారని నమ్మకం ఉన్నది. ఎందుకంటే నన్ను మీరు ఏ విధంగా గౌరవించుకున్నారు, ఈరోజు కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత కూడా మనకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఒక్క రుణం తీర్చుకునే అవకాశం మీరు కల్పిస్తారని అనుకుంటున్నా. ఇకపోతే కార్పొరేషన్ ఇస్తే మాకేంది అని అనుకోవద్దు. దాంట్లో మన ఆర్యవైశ్యులకి, పేద ఆర్యవైశ్యులకి సౌకర్యాలు ఏ విధంగా ఉంటాయో నేను ఒకటి రెండు మాటల్లో మీకు చెప్తాను. ఇందాక మెగారెడ్డి అన్న చెప్పిండ్రు, మరి అందరూ కూడా పెద్దలు చెప్పినటువంటి విషయం మనం మరొకసారి గుర్తు చేసుకుందాం. మరి పేద విద్యార్థులు చదువుకోవాలంటే విదేశాలకు పోవాలనంటే డబ్బులు లేక ఇబ్బంది పడుతుంటే లోన్ రూపంలో, సబ్సిడీ రూపంలోనో, ఇంకా ఇతరత్ర రూపంలోనో మన పిల్లలకి పై చదువులు చదువుకోవాలంటే ఈ కార్పొరేషన్ ఆదుకుంటది. విద్యా, వైద్యం, ఉపాధి కల్పించడానికి ఈ కార్పొరేషన్ ఆదుకుంటది. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టడానికి ఈ కార్పొరేషన్ ఆదుకుంటది. చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఈ కార్పొరేషన్ ఆదుకుంటది. కాబట్టి మనం ఆనాడు పోరాటం చేసినప్పుడు వెయ్యి కోట్ల నిధులతో మా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మేము ధర్నా చేసినాం. మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పడి లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి తొలుతగా అత్యధిక నిధులు ఇచ్చి మా కార్పొరేషన్ నేను వెయ్యి కోట్లు ఇస్తానని ఇప్పుడిప్పుడే అనుకోను, మెల్లిమెల్లిగా దాన్ని పెంచుకుంటూ పోతాను. కానీ మా దామాషా ప్రకారం మా పేదలు ఉన్నటువంటి ఆర్యవైశ్యులకి మా దామాషా ప్రకారం మంచి నిధులు ఇచ్చి మాత్రం డెఫినెట్గా మా కార్పొరేషన్లో ఉన్నటువంటి పేదలు, మా ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి పేదలకి ఆదుకుంటది ప్రభుత్వం అని నాకు నమ్మకం ఉన్నది. నేను కూడా నూటికి నూరు శాతం నాకు ఈ రెండు సంవత్సరాల పదవీ కాలంలో మీ సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించారు భగవంతుడు. కాబట్టి డెఫినెట్గా నేను ఏ మారుమూలకి వెళ్ళినా, ఏ జిల్లాకి వెళ్ళినా నేను చెప్తున్నా, పేదల లిస్టు మీకు నీడీ పీపుల్ ఆర్యవైశ్యులు ఎవరైతే ఉంటారో మీ కాన్స్టిట్యున్సీ వాళ్ళ ద్వారా మరి ముగ్గురు ఎమ్మెల్యేలు కానీ ఇతర మరి ఇన్ఛార్జీలు ఉన్నప్పుడు వాళ్ళకి తెలియజేస్తే కార్పొరేషన్ అవసరం ఉన్నప్పుడు కార్పొరేషన్ నిధులు, లేదా ఎమ్మెల్యే గారి నిధుల నుంచి అవసరం ఉంటే ఎమ్మెల్యే గారి నిధుల ద్వారా కూడా నా వంతుగా నేను సాయం చేసి మీకు ఇబ్బందుల్ని తొలగించే ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. కాబట్టి దయచేసి.
ఆలోచించండి. అటు ఇటు మన ఒక్క ఓటు విలువ పేద ఆర్యవైశ్యుల్ని మరి పేద ఆర్యవైశ్యులకు ఇచ్చేటటువంటి విలువ మనం. కాబట్టి మాకేముంది, బాగానే ఉంది కదా, మేము ఎటన్నా ఓటేస్తామని ఆలోచించకండి. మా ఎనభై శాతం ఉన్న పేదోళ్ళ కోసం ఆలోచించండి. మనం ఇచ్చే ఓటు విలువ ఈరోజు మన కార్పొరేషన్. కాబట్టి దయచేసి నేను మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, నా మీద నమ్మకంతో మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ అభినందన సభను కాదు, ఈరోజు మా మల్లు రవి గారికి మీ అమూల్యమైన ఓటు వేసి మరి నా మీద ఏ విధంగా అయితే గౌరవించారో ఈరోజు వారిని కూడా గౌరవించుకుంటారని నా నమ్మకంతో ఈ సభను ఏర్పాటు చేశాం. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక్కళ్ళు ఒక పది మందికి వంద మందికి మా ఈ మెసేజ్ని తెలియజేసి ఒకళ్ళిద్దరు ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్న వాళ్ళను కూడా మార్చి మనం అందరం కూడా ఒక్క రుణం తీర్చుకునే అవకాశం కల్పించుకుందామని తెలియజేస్తూ, మరి చివరగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా, రుణం తీర్చుకునే మనము అందరికీ తెలుసు, మన పేద మన ఆర్యవైశ్యులంటే దానాలకి ధర్మాలకి దేనికైనా కూడా వెనక్కి పోరు. మనం రూపాయి సంపాదిస్తే పది పైసలు అన్నదాన సత్రాలకి, విద్యలకు, విద్య కోసమో, గుళ్ళ కోసమో, గోపురాల కోసమో దానాలు చేస్తాం. కాబట్టి మనం ఇచ్చేటటువంటి దానం ఈరోజు ఒక ఓటు. ఆ ఓటు విలువ మన పేద ఆర్యవైశ్యులు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మన వాళ్ళ గురించి, మన వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి మనం వేసే ఓటు విలువైనది ఉండాలి, చెల్లని ఓటు కావద్దు అని మరోసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వనపర్తి జిల్లా వనపర్తి పట్టణ ఆర్యవైశ్య సంఘానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.